Hello everyone, first source అనే కంపెనీ నుంచి మీకు డైరెక్ట్గా మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేసి ఆన్ the spot మిమ్మల్ని అయితే పోస్టింగ్ అయితే చేసుకుంటున్నారు. I mean recruitment అయితే చేసుకుంటున్నారు. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి ఫస్ట్ సోర్స్ అనే కంపెనీ నుంచి మీకు ఏఆర్ కాలర్ ఎగ్జిక్యూటివ్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారమ్మా. ఇక్కడ ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ జాబ్ హైలైట్స్ ఇవ్వడం జరిగింది. రొటేషన్ షిఫ్ట్ ప్రాసెస్ అంటే ఇక్కడ మీకు షిఫ్టింగ్ వైజ్ జాబ్ అయితే ఉండడం జరుగుతుంది. సో అదేవిధంగా మీకు కన్సిడరింగ్ గ్రాడ్యుయేట్ యాజ్ మ్యాండేట్ అన్నారు కాబట్టి మీకు డిగ్రీ క్వాలిఫికేషన్ కంపల్సరీ ఉండవలసి ఉంటుంది. అది ఏ డిగ్రీ అయినా సరే మీ బీఏ, బీకామ్, బీఎస్సీతో పాటు మీరు ఓపెన్ డిగ్రీ చేసింటే ఓకే, మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. మీకు వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే కంపల్సరీ కావాల్సి ఉంటుంది. సో ఓన్లీ ఫిఫ్టీ వ్యాకెన్సీస్ మాత్రమే ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ three point two five lakhs నుంచి five point five lakhs per annum salary ఇస్తామని నోటిఫికేషన్ మనకైతే శాలరీ వాళ్ళు కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో మరి జాబ్ లొకేషన్ ఎక్కడ ఉంటుందంటే మీకు హైదరాబాద్ జాబ్ లొకేషన్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది మనకి ఇక్కడ చూసుకుంటే ఏఆర్ కాలింగ్ అన్నారు కాబట్టి అదర్ కీ స్కిల్స్ అంటే మీకు కావాల్సిన స్కిల్స్ ఏముండాలి అనేసి ఇక్కడ క్లియర్ మెన్షన్ చేస్తారు. ఆథరైజేషన్ అనేసి, రెవెన్యూ సైకిల్ మేనేజ్మెంట్ అనేసి, ఎలిజిబిలిటీ వెరిఫికేషన్ అనేసి, యూఎస్ హెల్త్ కేర్ అనేసి, సో ఇలాంటి మీకు స్కిల్స్ అయితే ఉండవలసి ఉంటుంది. ఓకేనా. ఇక్కడ చూడండి టైం అండ్ వెన్యూ అన్నారు. అంటే మీకు ఇక్కడ అంటే రిక్రూట్మెంట్ చేసుకునే విధానంలో మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారని చెప్పాను కదా. ప్రతిరోజు మీకు థర్డ్ May twelfth May వరకు అంటే మీకు ఈ మంత్ మూడవ తేదీ నుంచి మీకు ఇదే మంత్ మీకు పన్నెండవ తేదీ వరకు ప్రతిరోజు మీకు మండే టు ఫ్రైడే వరకు, అదేవిధంగా ట్వెల్వ్ పిఎం నుంచి త్రీ పిఎం వరకు మీకు ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ అయితే చేస్తున్నాయి. సో ఎక్కడ కండక్ట్ చేస్తున్నారు ఆ దాని గురించి నేనైతే చెప్తాను. ఇక్కడ చూడండి మీకు ఫర్దర్గా ఏదైనా డౌట్స్ ఉంటే ఇక్కడ మనకు కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చారమ్మా. సో ఆ కాంటాక్ట్ నెంబర్ మీరు కాంటాక్ట్ అయ్యి ఫర్దర్గా ఏదైనా మీకు డౌట్స్ ఉంటే మీ యొక్క ప్రాబ్లమ్స్ని అయితే సాల్వ్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా. తర్వాత ఇక్కడ చూడండి ఎలిజిబిలిటీ అన్నారు. సో అంటే కన్సిడరింగ్ గ్రాడ్యుయేట్ యాజ్ మ్యాండేటరీ అని అంటే మీకు డిగ్రీ క్వాలిఫికేషన్ కంపల్సరీ ఉండవలసి ఉంటుంది. So minimum one year experience అయితే కావాలి ఏఆర్ కాలింగ్ లాంటి అంటే ఆ ఫీల్డ్లో మీకు. ఓకేనా. రొటేషనల్ షిఫ్ట్ ప్రాసెస్ అన్నారు కాబట్టి మీకు రొటేషన్ వైజ్ మీకు షిఫ్టింగ్స్ వైజ్ మీకు అయితే మీకు జాబ్ అయితే ఉండడం జరుగుతుంది. చూడండి transport boundary twenty kilometres from office. ఓకేనా. సో మీ యొక్క జాబ్ లొకేషన్ ఉన్నటువంటి ఆఫీస్ నుంచి మీకు ఇరవై కిలోమీటర్ లోపల ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ కూడా వాళ్ళైతే కల్పిస్తున్నారు. సో మీరు వెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ కూడా సో వాళ్ళైతే కల్పిస్తారు. సో అదేవిధంగా only one way cab will be provide అనేసి అని మెన్షన్ చేశారు. సో అదేవిధంగా good knowledge and experience on Excel లాంటి అంటే I mean మనకి ఎక్సెల్, ఎంఎస్ ఆఫీస్ లాంటి ఉన్నాయి కదా, సో అలాంటి వాటిలో మీకు ఎక్స్పీరియన్స్ అయితే కావాలి అనేసి నోటిఫికేషన్ మెన్షన్ చేశారు. చూడండి రౌండ్ అండ్ ఫర్ ఇంటర్వ్యూ అన్నారు. సో అంటే ఇంటర్వ్యూ ఎలా కండక్ట్ చేస్తారు ఇలాంటి విషయాలు చెప్పారు. సో మరి అప్లై ఎలా చేసుకోవాలంటే మీరు సింపుల్ అమ్మా. సో ఇక్కడ మీకు I'm interest ఉంది కదా, సో దీని మీద మీరు క్లిక్ చేసి మీకు నౌకరీ డాట్ కామ్లో మీకు లాగిన్ ఉంటే డైరెక్ట్ మీరు అక్కడ వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ నుంచి మీరు డైరెక్ట్గా లాగిన్ అయ్యి అప్లై చేసుకోవచ్చు. సో దీంతో పాటు మీరు చేయవలసిన నెక్స్ట్ స్టెప్ ఏమిటంటే ఇక్కడ మీకు ఒక కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు. సో మీకు కనబడుతుంది ఇక్కడ eight zero one six four double one seven zero two. ఓకేనా. సో ఈ నెంబర్కి మళ్ళీ చెప్తున్నాను, ఈ నెంబర్కి మీరు మీకు రెజ్యూమ్ను వాట్సాప్ అయితే చేయవలసి ఉంటుంది. ఇక్కడ వాట్సాప్ చేసిన తర్వాత ఇక్కడ అప్లై చేసుకున్న తర్వాత మీరు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళిపోతే సరిపోతుంది. సో ఎక్కడ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు దీని గురించి నేను మీకు అయితే ఇప్పుడైతే చెప్తాను. ఇక్కడ చూడండి, interview timings would be twelve P M to two P M Monday to Friday వరకు ప్రతిరోజు పన్నెండో తేదీ మే వరకు మీకు ప్రతిరోజు ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. ఓకేనా? సో ఇంటర్వ్యూ లొకేషన్ కూడా ఇక్కడ మీరు మెన్షన్ చేశారు, ఇక్కడ మీరైతే గమనించవచ్చు. ఇక్కడ చూడండి, ఇంటర్వ్యూ లొకేషన్ అనేసి మనకి ఇక్కడ చూసుకుంటే మెన్షన్ అయితే చేయడం జరిగింది, మీరైతే గమనించవచ్చును. సో అదేవిధంగా ఇండస్ట్రీ టైప్ ఇవ్వడం జరిగింది. మెడికల్ సర్వీస్ హాస్పిటల్ అనేసి డిపార్ట్మెంట్లో మనకి హెల్త్ కేర్ లైఫ్ సైన్స్ అనే డిపార్ట్మెంట్ మీకు జాబ్ అయితే ఉండడం జరుగుతుంది. జాబ్ రోల్ కూడా మెన్షన్ చేశారు, health care life science other అనేసి. రోల్ ఆఫ్ కేటగిరీలో మనకి హెల్త్ కేర్ లైఫ్ సైన్స్ అనేసి మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఎంప్లాయ్మెంట్ టైప్ చూసుకుంటే మీరు ఫుల్ టైం లేదా పర్మనెంట్గా మీరైతే వర్క్ అయితే చేసుకోవచ్చును. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలని మెన్షన్ చేశారు ఇక్కడ మనకి B B A, B M S in any specialization, M B B S in any specialization, L L B in any specialization, B Com in any specialization, B A in any specialization, B S C in any specialization. అంటే నేను చెప్పాను కదా, డిగ్రీలో మీరు బీఏ, బీకామ్, బీఎస్సీ ఏ డిగ్రీ చేసినా సరే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. బీఫామ్ చేసింటే కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. బీసీఏ చేసింటే కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. కాబట్టి మంచి అవకాశం, అందరూ కూడా అప్లై అయితే చేసుకోండి. మీకు అప్లై లింక్ కింద కామెంట్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా మీరు వెళ్ళి అప్లికేషన్ అయితే పెట్టుకోండి. చూడండి, మీకు అబౌట్ the కంపెనీకి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఫర్దర్గా మీరు గూగుల్లో సెర్చ్ చేసి ఈ కంపెనీ గురించి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. సో ఇది నోటిఫికేషన్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఫర్దర్గా మీ డౌట్స్ నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు అయితే రిప్లై ఇస్తాను. సో ఇది వీడియో. సో మీకు కావాల్సిన లింక్స్ అనేది కింద కామెంట్స్ ఇస్తాను, అక్కడ వెళ్ళి మీరైతే అప్లై అయితే చేసుకోండి. Thank for watching this video.